10 మంది. ఏడుస్తావు? ఎందుకు ఏడుస్తావు అమ్మా? ధైర్యంగా ఉండండి. మీరు ఏడిస్తే మీ కుమారుడు కూడా జారిపోతాడు, మనసు జారిపోద్ది. లేదమ్మా, ధైర్యంగా ఉండండి. లేదు, లేదు.
భయపడు బాబు, భయపడు.
లేదమ్మా.
బాగుంది కదా? తీసుకో. బాగుంది.
ఆడుకున్నా? హాయ్ అన్నావమ్మా?
Hi, hi sir. 7 years. Chemo చేయించారు. కీమో.
నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరేంటి?
నా పేరు గోపీకృష్ణ సార్.
మీ నేటివ్ ప్లేస్ ఊరు?
చీమకుర్తి సార్, ప్రకాశం జిల్లా.
చీమకుర్తి అంటే మన ఒంగోలు పక్కన ఉంది, అదేనా?
అవును సార్. అవును సార్.
చీమకుర్తేనా? మరి ఏం చేస్తారు మీరు చీమకుర్తిలో?
నేను గ్రానైట్ కంపెనీలో సూపర్వైజర్గా చేస్తాను sir.
Granite supervisor. Okay, very good. ఎంత వచ్చే సాలరీ మీకు?
15,000 అట్లా వస్తుంది సార్.
అంతేనా? ఇంకా మీకు పైన ఏమైనా రాదా మరి? పైన?
ఏం లేదు సార్, ఏం రావు.
పైన సర్వీస్ ఛార్జ్, లారీలు అవన్నీ పోతుంటాయి కదా, లోడ్లు అవన్నీ.
అంటే సూపర్వైజర్లకు ఏం రావు సార్.
అది మార్కర్స్ వాళ్ళకి వస్తాయి కానీ మీకు రాదంటారా?
మార్కర్లకు వస్తాయి. మాకేం రావు సార్.
ఓకే, అలాగే. ఈ పాప?
మా పెద్ద పాప సార్.
పెద్ద అమ్మాయినా? ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు సార్.
ముగ్గురు పిల్లలు. ఆ పాప పేరు?
హర్షిని.
హర్షిని, వెరీ గుడ్, మంచి పేరు పాప. రెండో పాప పేరు?
జాహ్నవి సార్.
ఏం చదువుతుంది?
పాప, ఈ అమ్మాయి ఎల్కేజీ చదువుతుంది.
ఓకే.
ఆ అమ్మాయి యూకేజీ చదువుతుంది సార్.
ఓకే. ఇంకో పాప, మూడో పాప?
మూడో పాప బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగా లేదు సార్ పాపకి. ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి అట్లాగే ఉంది సార్. ఇప్పటికి 3 సంవత్సరాలు పాప. కూర్చోలేదు, అసలు మనం ఏం తెలియదు. మనం మాట్లాడినా అట్లాగే ఉంటుంది.
అయ్యో, మూడో పాపకి ఎన్ని సంవత్సరాలు?
3 సంవత్సరాలు సార్. 3 సంవత్సరాలు.
మరి ఏది పిల్లలు లేరు మరి ఇద్దరు?
అంటే 5 సంవత్సరాలు నిండపోతే లోనకి రావద్దన్నారు హాస్పిటల్కి. ఇన్ఫెక్షన్లు వస్తాయని డాక్టర్ గారు రావద్దన్నారు. కిందకి తీసుకొచ్చాను సార్.
కింద ఉన్నారా? కింద ఎవరున్నారు తోడు పిల్లలకి?
వాళ్ళ అమ్మ ఉంది సార్.
మీ మిస్సెస్ ఉన్నారా?
వాళ్ళ అమ్మ.
ఓకే, అంటే 5 సంవత్సరాలు పైకి వస్తే కానీ రానివ్వరా?
రానికూడదండి సార్.
ఏ హాస్పిటల్ అంతేనా? ఏ హాస్పిటల్ అయినా అంతేనా? తెలియక అడుగుతున్నాను.
అంటే క్యాన్సర్ హాస్పిటల్లో అట్లా.
ఏ హాస్పిటల్ అంతే తెలిసి. ఇప్పుడు ఈ అబ్బాయికి, ఈ పాప మన హసినికి ప్రాబ్లం ఏంటి?
పాపకి blood cancer sir.
Blood cancer.
ఆ.
బ్లడ్ క్యాన్సర్ అంటే అది ఏ రూపంలో ఆమెకి ఎలా బయటపడింది అది?
మాకు తెలియదు సార్ ఫస్ట్. 2 నెలల నుంచి 3 నెలల నుంచి జ్వరం కంటిన్యూస్గా వస్తుంది. మేము గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తాం. నేను పెళ్లి చేసుకుంది గుంటూరు అమ్మాయి. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తుంటే వాళ్ళు ఏంటంటే బా టెస్టులు చేశారు కానీ బ్లడ్ ఏమో తక్కువ వస్తుంది, హిమోగ్లోబిన్ పర్సంటేజీ, ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి. వాళ్ళు ఇది డౌట్ ఉండొచ్చని వాళ్ళు అనుకున్నారు. తర్వాత అక్కడ బోన్ మ్యారో టెస్ట్ చేయించాం పాపకి. అది చేపిస్తే తెలిసిద్ది అన్నారు. బోన్ మ్యారో టెస్ట్ చేపిస్తే తెలిసిద్ది అంటే చేపించాం. అది అందులో వాళ్ళు ఏమైందంటే సీరియస్ అయింది పాపకి అప్పుడే.
ఓకే.
చేపిస్తుంటే కూడా సీరియస్ అయింది. సీరియస్ అయితే వాళ్ళు రెండోసారి ఆ టెస్ట్ రిజల్ట్ సరిగా రాలా. రెండోసారి చేపిద్దామని ట్రై చేస్తుంటే వాళ్ళు చేయమన్నారు. తర్వాత మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వేరే వాళ్ళ ద్వారా ఇక్కడ ఒక టెస్ట్ ఉండిద్ది అంటారు, బ్లడ్కి సంబంధించిన టెస్ట్. అది చేసి ఒక 4 డేస్ పట్టిద్ది అంట, హైదరాబాద్ పంపించారు. 4 డేస్ తర్వాత రిపోర్టు పాపకి బ్లడ్ క్యాన్సర్ AML అని వచ్చింది. AML అంటే అక్యూట్ మైలాయిడ్ లుకేమియా అంట. అది చాలా సివియర్గా ఉండిద్దని చెప్పారు. డాక్టర్ గారిని అడిగితే ఒక 70% అమ్మ, 30% కష్టం, ఇప్పుడు మీరు ఇమీడియట్గా జాయిన్ చేయకపోతే పాప బతకదని చెప్పారు సార్.
అయ్యో, అదే ఇప్పుడు మొత్తానికి బయటపడి ఎన్ని నెలలు ఇప్పుడు మొత్తానికి?
ఇప్పుడు ఒక నెల రోజుల దాకా అవుతుంది సార్.
ఓకే, అప్పుడు హాస్పిటల్లోనే ఉన్నారు?
హాస్పిటల్లోనే ఉన్నాం సార్.
అయ్యో పాప. అదే మీకు ఇప్పుడు ఎంత ఖర్చు అయింది మీకు హాస్పిటల్కి సుమారుగా?
మాకు ఇప్పుడు దాకా ఒక 70,000 60,000 దాకా ఖర్చు అయింది సార్ మొత్తం.
అయ్యో. మరి ఎలా చేశారు మీరు డబ్బులు? ఇంత ఇబ్బందిగా ఉంటే?
అదే మాకు ఏమి లేవు సార్, ఆస్తులు ఏమి లేవు, పొలాలు స్థలాలు ఏమి లేవు. మేము కూలి పని చేసుకుని బతికే వాళ్ళం సార్. మామూలుగా నేను సూపర్వైజర్ చేస్తున్నాను. మా నాన్న కూడా ఇంట్లోనే ఉంటారు, ఆయనకి వయసు అయిపోయింది సార్. మా అమ్మ ఏమో పొలం పని ఏదైనా ఉంటే పొలం పని చేసుకుంది.
అమ్మ, అదే.
మా మిస్సెస్ కూడా ఇంట్లోనే ఉంటారు. పిల్ల చిన్న పాపని చూసుకోవాలి కదా సార్, పాపకి డెవలప్మెంట్ సరిగా లేదు, ఎవరు లేరు ఆదరణ.
అవునండి.
అట్లా చేస్తున్నాం. కానీ అనుకోకుండా ఇట్లా జరిగేసరికి ఇంట్లో కొద్దో గొప్ప ఏదో ఉంటే కొద్దో గొప్ప ఉంటే దాన్ని మా ఫ్రెండ్స్ కొంచెం హెల్ప్ చేసి ఆ 70,000 ఏదో జడిపిస్తున్నాం. కొంచెం ఇదేంటంటే ట్రీట్మెంట్ చాలా ఖర్చుతో కూడుకుంది. అది సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టండి, పాపది ఆరోగ్యశ్రీలో కూడా పేరు లేదు సార్.
అవునండి.
సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టండి, ఎమ్మెల్యే గారిని కనుక్కుంటే లెటర్ ద్వారా చేపిద్దాం అన్నారు. కానీ మనకి బ్లడ్ ఎక్కించుకోవాలి, మళ్ళీ ప్లేట్లెట్స్ ఎక్కించుకోవాలి, 4 రోజులకు ఒకసారి ఎక్కియాల్సి వస్తుంది. రోజుకి 10,000 దాకా ఖర్చు అవుతుంది. 5,000 నుంచి 10,000 దాకా ఖర్చు అవుతుంది 4 రోజులకు ఒకసారి. అది మేము భరించే పరిస్థితి మా దగ్గర లేదు. డాక్టర్ గారిని అడిగితే దాదాపు 2 లక్షల దాకా ఖర్చు అయిద్దయ్యా, మీరు బయట మీరు అవి పెట్టుకోవాల్సిందే, ఎంత మేము ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీ దాన్ని పెట్టి చేసినా బయట ఎక్కువ ఖర్చు అయిద్ది, తప్పదు, ఆ పాపకు వచ్చిన జబ్బు అలాంటిది అంటున్నారు.
అవునండి. అయ్యో పాప. ఇప్పుడు మీరు మీకు ఈ పాప ట్రీట్మెంట్ ఎన్ని నెలలు కొనసాగుతుంది ఇక్కడ?
4 నెలలు పట్టిద్ది అన్నారు సార్.
4 మంత్ పట్టిద్ది.
4 నెలలు ఉండాలన్నారు సార్.
4 మంత్ దాకా మీరు ఇక్కడే ఉండాలి అప్పుడు. 4 మంత్ దాకా హాస్పిటల్లోనే ఉండాలి.
ఉండాలన్నారు సార్.
ఇంకా మీరు ఇంటికి వెళ్ళి మళ్ళీ రావడానికి అది ఇది కుదరదు ఇంకా.
అంటే నేనేంటంటే నేను ఒక్కడనే, అమ్మాను మా మిస్సెస్ ఉంటున్నారు సార్ ఇక్కడే.
అదే మీరు వెళ్ళి రావచ్చు, పాపను తీసుకెళ్ళడానికి కుదరదు.
పాపను తీసుకెళ్ళడానికి లేదు.
అదే నేను అడిగి మీరు వెళ్ళొచ్చు బయట ఇబ్బంది. పాపని ఇంటికి.
కీమో ట్రీట్మెంట్ ఇస్తున్నారు సార్. కీమో ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి. నిన్నంతా రాత్రి జ్వరము, ఇప్పుడు జ్వరము, 102 దాకా జ్వరం వచ్చింది అన్నారు. ఇదిగో ఈ పెట్టేశారు ఈ పొద్దున.
అదే ఇప్పుడు పాప లైఫ్ ఎంత పర్సెంట్ చెప్పారు డాక్టర్లు? లైఫ్
లైఫ్ అదే సార్, ఒక 70%, 70% అవకాశం ఉంది.
75%.
అది కూడా మనకి ఇప్పుడు మీకు 2 నెలల దాకా ఏం చెప్పే పరిస్థితి లేదన్నారు.
75% అంటే మిగతా 25% ఈ 4 మంత్ మెడిసిన్ వాడితే దాన్ని బట్టేసి అమ్మాయి రికవర్ అయితే 100% ఇంకా అప్పుడు పాప మంచి చేతికి వచ్చినట్టే, మా బంగారు తల్లి మంచి చేతికి వచ్చినట్టే హాసిని.
అవును అంతే సార్, అంతే సార్. అవును అవును సార్, అవును సార్. చాలా అమ్మాయికి మామూలుగా జెనెటిక్ ప్రాబ్లం ఉంది సార్, Down syndrome.
అవునండి.
కానీ చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచి చాలా జాగ్రత్తగా డెవలప్ చేశాను. అంటే మాటలు చెప్పడం కానీ, ఏబిసిడీలు నేర్పడం కానీ అన్నీ చేశాం. కానీ అంత బాగా చూసుకున్నా కానీ లాస్ట్కి ఈ పరిస్థితి ఎదురైంది.
అదే ఇంకా మీకు సాయం చేసేవాళ్ళు మీ అన్నయ్య కానీ మీ తమ్ముడు కానీ చెల్లెలు కానీ?
నాకు ఎవరు లేరు సార్, నేను ఒక్కడనే సార్, నేను ఒక్కడనే సార్.
మీరు ఒక్కడే. ఇంకా మీకు అక్కలు కానీ చెల్లెలు కానీ?
మా చెల్లెలు ఉంది కానీ ఇంకా వాళ్ళు పెళ్ళి అయిపోయి ఇంకా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మ్యారేజ్ అయిపోయి ఉన్నారు.
అదేలేండి, వాడి మ్యారేజ్ అయిపోయినాక ఇంకా ఇప్పుడు అమ్మ కూడా మీతోటే ఉంటుంది పాపం ఇప్పుడు.
అవును సార్.
ఓకే, ఇప్పుడు నా ఒక నెంబర్ మీకు ఎలా తెలిసింది? నా ఒక వివరాలు మీకు ఎలా తెలిసాయి?
అంటే మా చిన్న పాపని ఒంగోలు రిమ్స్లో సునీత మేడం ఉన్నారు కదా, Ongole RIMS sir,
ఎక్కడ? Ongole RIMS hospital physiotherapy చేస్తారు అక్కడ.
Physiotherapy madam. ఆ మేడంకి చిన్న పాపని ఫిజియోథెరపీ తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళాం.
అమ్మ పాప. ఓకే అండి, ఇప్పుడు నా నెంబర్లు నా వివరాలు మీకు ఎలా తెలిసింది ఒంగోలు ఉంటా అని?
మేము రిమ్స్కి వెళ్తున్నాం సార్ మా చిన్న పాపకి ఫిజియోథెరపీ చేపటానికి. అక్కడ సునీత మేడము దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లా మా పాపకి క్యాన్సర్ వచ్చింది మేడం అని మేడంకి చెప్పాం. ఆ మేడము మీ నెంబర్ ఇచ్చారు ఫోన్ చేయమని.
చిన్న పాప ఫిజియోథెరపీకి వెళ్తేప్పుడు ఈ పెద్ద పాప పరిస్థితి చెప్తే మా మేడం నాకు ఇచ్చారా?
ఆ మేడం ఆ మేడం పేరు సునీత మేడం సార్.
మేడం పేరు? సునీత మేడమా?
అక్కడ మీరు ఏసీ కూడా ఏదో అలాట్మెంట్
అవును, ఏసీ ఇచ్చానులేండి.
చెప్పారు.
చిన్న పిల్లలకి, అంగవైకల్యం వాళ్ళకి, లైట్గా మానసిక వాళ్ళకి ఫిజియోథెరపీ చేస్తూ ఉంటుంది సోదరి సునీత. ఓ, ఆమె చెప్పిందా?
అవును సార్.
అంటే కానీ నా యూట్యూబ్ మీరు చూడలేదు అయితే?
లేదు సార్.
యూట్యూబ్ చూడలేదు మీరు, నా యూట్యూబ్ గురించి తెలియదు.
తర్వాత మేడం చెప్పాక చూసాం సార్.
మేడం చెప్పినాక తర్వాత యూట్యూబ్ చూసుకున్నారు మీరు?
తర్వాత చూసాం సార్.
ఇంకా నా యూట్యూబ్ ఫాలో చేశారా మీరు?
చేసాం సార్.
ఫాలో చేయకపోయినా ఇబ్బంది లేదండి, ఊరికి అడుగుతున్నాను అంతవరకే.
సరే సరే.
ఓకే, ఇప్పుడు పాపకి మీరు ఏం సహాయం అడుగుతున్నారు నా దగ్గర నుంచి?
పాపకి ఏంటంటే 2 లక్షల దాకా సహాయం కావాలి సార్ మాకు. కానీ ఏంటంటే మేము ఎవరు ఇప్పుడు మా చుట్టాలను అడిగినా బంధువులు అడిగినా కానీ వాళ్ళు ఇచ్చే పొజిషన్, మాది నార్మల్ ఫ్యామిలీ.
అదే అదేలేండి.
వాళ్ళు ఇచ్చే పొజిషన్లో లేరు, వాళ్ళు కష్టపడి పని చేసుకునేవాళ్ళు. కాబట్టి మీరు అని దాతలు మీరు మీ ద్వారా తెలుసుకొని మీరు మాకు తోడుంటారని చెప్పి నమ్మకంతో మిమ్మల్ని అర్థిస్తున్నాం సార్.
ఈ పాప దీని పట్టి చూస్తే బాగా బాధ అనిపిస్తుందండి. నాకు బాధ. ఏడమాకమ్మా, బాధపడమాక, ఏడమాక, ఎందుకు ఏడుస్తావు? ఎందుకు ఏడుస్తావు అమ్మా? ధైర్యంగా ఉండండి. మీరు ఏడిస్తే మీ కుమారుడు కూడా జారిపోతాడు, మనసు జారిపోద్ది. లేదమ్మా, ధైర్యంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండాలి. ఎప్పుడు
మీరు సాయం చేయండి సార్, మీకు తోచిన సాయం చేయండి సార్. చిన్న పిల్ల సార్, ఆ పిల్లకు కూడా తెలియదు ఈ జబ్బు అని కూడా. నేను ఎత్తి ఏడ్చింది సార్ అసలు.
లేదు, ఏడబాకు.
మా అమ్మ ఏడుస్తుందండి రోజు.
పాప.
ఏడబాకమ్మా, ఆ పిల్లకి భయం వేస్తుంది, తెలియదు కదా.
ఈ జబ్బు నయం
ఇప్పుడు పాపకి ఆహారం మీరు ఎలా అందిస్తారు? పాపకి ఆహారం?
ఫుడ్ పెట్టొచ్చు అన్నారు సార్.
మామూలుగా తినిపిస్తారా?
తినిపియొచ్చు.
మరి పై ఇక్కడ పైపు ఉంది.
అది ఉన్నా ఇబ్బంది ఏం లేదు, ఫుడ్ పెట్టొచ్చు అన్నారు.
ఆహారం మామూలుగా తినిపిస్తారు మీరు మామూలుగా?
ఇప్పుడు తినిపిస్తాం కానీ ఈ పళ్ళమ్మట నోటెమ్మట బ్లడ్ వస్తుంది సార్. ఈ ప్రాబ్లం.
అంటే ఇప్పుడు పాపతో ఎక్కువ మాట్లాడితే ఏమైనా అయితే అప్పుడు నోట్లోంచి ముక్కులోంచి బ్లడ్ వస్తుంది అప్పుడు?
అవును సార్. అవును అవును.
అయ్యో పాపం, ఇప్పటికైనా ఏమైనా తగ్గిందా బ్లడ్ కొంచెమైనా?
ఇప్పుడు కూడా ఇంకా చెప్పలేదు సార్, డాక్టర్ గారు ఏం చెప్పలేదు.
అదే, ఇప్పుడిప్పుడే ట్రీట్మెంట్ జరుగుతుంది కాబట్టి.
ట్రీట్మెంట్ మొదలు పెట్టారు సార్ అంతే.
అవునండి.
ఇప్పుడు నేను చేసిన సహాయం మీకు చాలా తక్కువ అండి. ఆ పాప జరిగే ట్రీట్మెంట్ చెప్తా ఉంటే నాకే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. నాకు అంతే నేను చెప్పటం సులువుగా చెప్తాం కానీ బాధ అనుభవించే వాళ్ళకి తెలిసిద్ది చెప్పడం. కానీ నేను చేసే సహాయం చాలా చిన్నది. మొత్తం ఇద్దరు దాతలకి నాకు డబ్బులు ఇచ్చి ఉన్నారు. ఒక 10,000, ఒక 5,000 అలా నా దగ్గర ఉండయి. ఆ 18,000 మీకు ఇస్తాను. ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వస్తే మీ పరిస్థితి చెప్పి అది కూడా అందిస్తాను. ఇప్పుడు నేను పెట్టే యూట్యూబ్లో మీ ఫోన్పే నెంబర్ పెట్టేస్తాను, ఓకేనా?
అలాగే అలాగే సార్.
ఇంకా ఫోన్లో వచ్చినా ఎవరు సహాయం చేసినా మీకే సహాయం చేస్తారు. ఆ చిట్టి తల్లి బంగారు తల్లి హచ్చిని చూసి సుహాసిని చూసి, ఓకేనా? ఆ పాప ఆరోగ్యం.
అలాగే సార్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు గోపీకృష్ణ సార్.
ఆయన మీద మీరు చూసినట్టున్నారు హాస్పిటల్లో.
హాస్పిటల్ లేదు లేదు.
ఇదిగోండి, ఇదిగమ్మా.
అశ్విని ఇదిగో బొమ్మలు సార్, భయపడుతుంది.
పాప భయపడి తీసుకోండి. 10 మంది
బొమ్మ కావాలా వద్దా? సరే వద్దు,
లేదమ్మా భయపడమా, కూర్చో. ఓకే లేదమ్మా భయపడమా.
తీసుకో బొమ్మ తీసుకో, ఏమైంది తీసుకో.
ఇదమ్మా బొమ్మ తీసుకోమ్మా.
బాగుంది కదా, తీసుకో.
బొమ్మ ఆడుకున్నా ఆడుకుంటావా?
బాగుంది,
ఏడమాగా ఏడుస్తావమ్మా?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న.
ఏడవకూడదు.
ఏడుస్తావా? ఏడమాగా? లే
సరే వద్దు, భయపడు బాబు, భయపడు.
లేలమ్మా.
మగాళ్ళు భయం భయం
ఓకే.
బాయ్. లే.
ఏమన్నా అంటాడేమో అబ్బాయి.
ఈ పాపమా? చిన్న పాపనా ఈ పాప?
అవును సార్, అవును.
ఎన్నిళ్ళు ఈ పాపకి?
3 సంవత్సరాలు సార్.
నిద్రపోతుందా ఎట్లా?
మా పాప కోసం వచ్చారు, మీది కానీ కాదు. పాపకి బాగోపోతే చూడటానికి వచ్చారు, ట్రస్ట్ వాళ్ళు. వీడియో ఎట తీస్తారన్నా, ఫోటో వీళ్ళు మమ్మల్ని తీస్తున్నారు ఫోటో. పాప, రెండో పాప.
ఈ పాప రెండో పాప, చిన్న పాప.
అవును సార్.
హాయ్ మా రే బుద్ధి. ఇప్పుడు ఈ అమ్మాయి మాట్లాడదా?
ఏం లేదు.
ఆకలిస్తే అడగటం, ఆకలిస్తుంది అంటే ఇంకా ఏడిస్తే అప్పుడు ఆకలిస్తే ఇప్పుడు తినిపోతాను. Bye bye. Okay okay bye bye. ఉంటామమ్మా, ఉంటానా?
సార్ నేను దించేసి వస్తాను.
హాస్పిటల్.